వరాహమూర్తి అవతారం శ్రీ మహావిష్ణువు యొక్క మూడవ అవతారం. భూమిని హిరణ్యాక్షుడనే రాక్షసుడి బారి నుంచి రక్షించడానికి అవతరించింది. రాక్షసుడు భూమిని సముద్రంలోకి ముంచినప్పుడు విష్ణువు పంది రూపంలో భూమిని తన కోరలతో పైకి లేపి సముద్రంపై నిలిపి భూమిని రక్షించాడు. అవతారానికి కారణం: హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని ఎత్తుకుని సముద్రంలోకి తీసుకువెళ్తాడు. భూమిని రక్షించడం, లోకాలను బాధల నుండి విముక్తి చేయడం విష్ణువు బాధ్యత. అవతారంలో జరిగిన సంఘటనలు: శ్రీ మహావిష్ణువు పంది రూపంలో వరాహావతారంలో అవతరిస్తాడు. వరాహమూర్తి సముద్రం నుండి భూమిని తన కోరల మీద ఎత్తుకుని పైకి లేపుతాడు. భూమిని సముద్రంపై నిలపి లోకాలను హింసల నుండి రక్షిస్తాడు. ముఖ్య విషయాలు: వరాహ అవతారం శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో మూడవది. ఇది భూమిని, భూదేవిని రక్షించడం కోసం తీసుకున్న అవతారం. వరాహ అవతారాన్ని యజ్ఞ వరాహమూర్తి అని కూడా పిలుస్తారు.